ఉండవల్లి నివాసంలో గుంటూరు, విజయవాడ పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని M.P., M.L.A., M.L.C.లు వారి కుటుంబ సభ్యులతో మంత్రి లోకేష్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ప్రజా ప్రతినిధుల కుటుంబ సభ్యులను సాదరంగా స్వాగతించిన లోకేష్ వారితో ఆత్మీయంగా మాట్లాడారు. చిన్నపిల్లలతో కబుర్లు చెబుతూ సరదాగా గడిపారు. కుటుంబ విషయాలు, బాగోగులు, విద్య, క్రీడల గురించి మాట్లాడారు. చదువు, కెరియర్ ఒక్కటే జీవితమని అందరూ భావిస్తున్నారని, క్రీడలు కూడా కెరియర్గా పిల్లలు ఎంచుకునేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని లోకేష్ సూచించారు. అంతా కలిసి ఒకే చోట భోజనం చేస్తూ మాట్లాడుకున్నారు. నేతలు తనకిచ్చిన వినతుల తాజా పరిస్థితిపై నివేదికలను లోకేష్ ఆయా నేతలకు అందజేశారు. ప్రజాప్రతినిధుల కుటుంబ సభ్యులకు మంగళగిరి చేనేత చీరలు కానుకగా అందించారు. ఈ ఆత్మీయ కలయికలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నాదెండ్ల మనోహర్, ఎంపీ కేశినేని శివనాథ్ పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు శ్రావణ్ కుమార్, ధూళిపాళ్ల నరేంద్ర, బూర్ల రామాంజనేయులు, గల్లా మాధవి, నసీర్ అహ్మద్, తంగిరాల సౌమ్య, శ్రీరామ్ రాజగోపాల్, వసంత కృష్ణప్రసాద్, కొలికపూడి శ్రీనివాసరావు, బొండా ఉమా, గద్దె రామ్మోహన్, ఎమ్మెల్సీలు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పంచుమర్తి అనురాధ హాజరయ్యారు.